ఇది ఒకటండి. అయితే ఇంకా మనం ముందుకు వెళ్దాం. ఇంకా కొంచెం ఇంకా కొంచెం లేట్ అవుతుంది, కొంచెం స్పీడ్గానే ముందుకు వెళ్దాం. ఈ అయిపోయింది, తర్వాత ఊ కాడికి వద్దాం. గురుపదేశ్, గురుపదేశ్ అలానే లఘుత్తర్ అనేటువంటి లఘు కదండి మహాప్రాణిగా లఘుత్తర్. ఈ యొక్క రెండు శబ్దాల గురించి ఈరోజు మనం నేర్చుకుందాం. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమవుతుంది అంటే మనము ఊకార మాత్ర అంటే ఊ అనేటువంటి దీని గురించి పట్టి గురించి మనము ముందుగా దీని యొక్క ఫార్ములా రాద్దాం. ఊ అనేటువంటిది ఏ విధంగా తయారవుతుంది అంటే ఊ ప్లస్ ఊ is equal to ఊ అంటే బడి ఊకార మాత్ర, రైట్? అలానే ఊ ప్లస్ బడి ఊ is equal to ఊ బడి ఊ, ఇది ఊకార మాత్ర. అలానే బడి ఊ ప్లస్ ఊ is equal to ఊకార మాత్ర, బడి ఊకార మాత్ర. అలానే బడి ఊకర్ మా బడి ఊకర్ అండ్ బడి ఊకర్ is equal to బడి ఊ is equal to ఊకార మాత్ర. ఇది దీని యొక్క ఫార్ములా, ఇది దాని యొక్క ఫార్ములా. అయితే ఇందుట్లో గురుపదేశ్ అలానే లఘు ఉత్తర్, లఘుత్తర్, గురుపదేశ్ లఘుత్తర్ అంటే ఎక్కడ మనకి ఊకారం ఉందండి? ఇది సోటి ఊకారం మాత్రం, ఇదైతే కాదు. సోటి ఊకారం మాత్రంలో మనకి సంధి విచ్ఛేదం అవదు. సో ఎక్కడ ఉందండి? ఇక్కడ ఉంది. సో దీన్ని మనం ఇప్పుడు ఏం చేయాలి? సంధి విచ్ఛే సంధి విచ్ఛేదం చేయాలి. అంటే ఎక్కడ వరకు, ఎక్కడ దీన్ని మనం డివైడ్ చేయాలి. దీన్ని డివైడ్ చేయాలి అంటే ఈ ఊకార మాత్రాన్ని తీసేయాలి. అంటే ఇక్కడ ఇంక మిగిలింది ఏంటంటే అక్షరాలు గుర్ ప్లస్ పదేశ్ అనేటువంటి పదాలు మిగిలినాయి. ఇది ఒక శబ్దము, ఇది ఒక శబ్దం. ఊకారాన్ని తీసేయగా గుర్ ప్లస్ పదేశ్, యువతల పక్క పదేశ్ అంటే ఊకారం ఎక్కడైతే వస్తుందో ప్లస్ పెడతాం మనం. ఇక్కడ గురూపదేశ్ లఘుత్తర్ చూడండి, దీర్ఘము ఉన్నటువంటి ఒత్తులతో ఉన్నటువంటివి ఈ రెండు శబ్దాలను మనం ఒకసారి గమనించినట్లయితే గురు అనేటువంటి గురు ప్లస్ ఉపదేశ్. దీంట్లో ఏం చేస్తున్నాము అంటే ఈ ఊకారాన్ని మనము డివైడ్ చేయాలా. ఈ ఊకారాన్ని చేయాలంటే ఇందుట్లో ఇందుట్లో ఏదైతే బాగుంటుంది అనేది ఒకసారి మనం చూస్తే చూడండి, ఇందుట్లో గురు అంటే ఊకారం పెడితే సరిపోతుందా లేకుంటే ఏదైతే సరిపోతుందా అనేది మీరు చూస్తే, ఒకవేళ గురు ఊకారం పెడితే ఒకసారి చూద్దాం. ఊ ప్లస్ ఊ ఉపదేశ్ సరిపోతుంది. గురు అంటే ఊకారం ఉంటుంది. గురు అనేటువంటి దీర్ఘం రావాలి కనుక ఇది సరిపోతుంది. అంటే గురు ప్లస్ ఊ అనేటువంటిది ఇందులో రాస్తే గురు ప్లస్ ఉపదేశ్ అనేటువంటి ఈ శబ్దము సరిపోతుంది. సో ఈ విధంగా గురు ప్లస్ ఉపదేశ్ మనము ఇంకొకసారి మీకు గుర్తు చేస్తున్నానండి. ఇక్కడికి వచ్చేటప్పటికి వర్ణాలు మాత్రం పెట్టకూడదు. ఇక్కడ మాత్రం వర్ణం డైరెక్ట్గా పైన యాడ్ అవుతుంది. కానీ ఈ ఊని మాత్రం ఊకరంగానే మనము ఫస్ట్ ఇందుట్లో పూర్వపద్దులో మనం పెట్టాలి. ఈ మొదటి ప పదంలో ఈ మొదటి శబ్దంలో ఊ ఊ అనేటువంటి అక్షరం పెట్టకూడదు. అంటే ఈ వర్ణాన్ని ఇందుట్లో పెట్టకూడదు. ఈ ఊ అనేటువంటి ఒత్తుల్ని మాత్రమే ఫస్ట్ ఈ యొక్క శబ్దంలో యాడ్ చేయాలి. రెండవ ఈ శబ్దంలో మాత్రము ఒత్తుల్ని పెట్టకూడదు, డైరెక్ట్గా అక్షరాన్నే యాడ్ చేయాలి. ఇది ఈ ఫార్ముల్లో మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఊకారం పెట్టాం కదండి, ఇక్కడ ఊకారం పెట్టడం లేదు, పుదేశ అవుద్ది. ఊకారం ఊకారం పెడితే పాకు ఊకారం పెడితే పుదేశ అవుద్ది, తప్పండి. అందుకని ఇక్కడ ఏం చేయాలంటే ఊ అనేటువంటి లెటర్నే మనము ప్రత్యేపించాలి. ఇది దీని యొక్క అర్థం. అయితే రెండవదిగా ఇక్కడ కూడా చూద్దాం. ఇందుట్లో ఇంకెక్కడ ఉందండి? ఇదిగో ఊ అనేటువంటి ఈ ఒత్తు అంటే గాకాడ అంటే ఇక్కడికి, అంటే ఇక్కడ ఏమవుతుందండి? లగ్గ ప్లస్ తర్ అనేటువంటి పదం ఉంది. అయితే ఈ ఊ అనేటువంటి ఈ ఊకారాన్ని మనం డివైడ్ చేయాలి. డివైడ్ చేయాలి అంటే ఏం చేయాలి? సేమ్ ఊకారం, ఊకారం కదండి ఇది ఊకారం. సో గురు ప్లస్ ఉపదేశ్. అలానే లగ్గ లఘు అనేటువంటి పదమా ఏం సరిపోతుంది చూడండి. ఊ మొదటిది ఈ ఈ యొక్క సూత్రం ఊ ప్లస్ ఊ ఉపదేశ్ సరిపోతుంది. కానీ లఘు అనేటువంటిది కొంచెము లఘు అనేటువంటి పదం వాడాలి. సో ఇది ఇది కూడా ఎన్నోది అంటే ఈ మూడవ యొక్క సూత్రమే, అంటే ఊకారం పెట్టాలి. సో లఘు ప్లస్ ఉత్తర్, ఉత్తర్ అనేటువంటిది కరెక్ట్ సరిపోతుంది. లఘు ప్లస్ ఉత్తర్ లఘు ఉత్తర్, దీని యొక్క సంధి విచ్ఛేదం. ఈ విధంగా మనము ఈ యొక్క వర్ణాల యొక్క ఈ యొక్క సంధి యొక్క శబ్దాలను మనము ఈ పదాలను మనం ఏం చేయాలంటే డివైడ్ చేయాలి. అదే లాస్ట్గా నేను ఇంకా ఇంకొక ఊ ఉంది దీర్ఘము, ఈ యొక్క సూత్రానికి సంబంధించి ఇంకొక శబ్దాన్ని చెప్పి మనము ఈ యొక్క సెషన్ని మనం కంప్లీట్ చేద్దాం. ఈ సెషన్ని మనం కంప్లీట్ చేద్దాం. తర్వాత వధూర్జ అనేటువంటి పదం ఉంది. వధూర్జ అనేటువంటి పదం ఉంది. సో ఈ వధూర్జ అనేటువంటి ఈ పదము ఇక్కడ ఏమవుతుందండి? ఈ ఊ అనేటువంటి అక్షరం తీయాలి. ఈ ఊ అనేటువంటి ఈ దీర్ఘాన్ని మనము సంధి విచ్ఛేదం చేయాలి గనక ఇక్కడ ఎక్కడికి ఇక్కడ అడ్డుగోడ పడుతుంది. సో వద్ ప్లస్ ర్జ అనేటువంటి పదం మిగిలింది. ఇది ఈ రెండు అంటే ఈ ఊకారము మనము సంధి విచ్ఛేదం చేయాలి. ఈ ఊకారాన్ని మనం సంధి విచ్ఛేదం చేయాలి. సో ఇక్కడ ఈ ఫస్ట్ది పెడితే వధు ప్లస్ ఊ ప్లస్ ఊ పెడితే వధు ప్లస్ ఉర్జ్ అవుతుంది. ఉర్జ్ అనేటువంటి పదం ఎక్కడ లేదు కనుక సో ఇది కాదు. అయితే రెండవది వధు ప్లస్ ఊర్జ, ఊర్జ అనేటువంటి ఇది పెట్టినాను. ఊర్జా సరిపోతుంది కానీ వధు అనేటువంటిది సరిపోలేదు ఆ యొక్క పదానికి కరెక్ట్గా. సో నాలుగోది కరెక్ట్ అవుతుంది. సో ఊ ఊ ప్లస్ ఊ is equal to ఏమవుతుందండి? ఊ. సో ఈ యొక్క సూత్రం వధు అంటే ఊకారం కనుక ఊ పెట్టండి. ఈ ఊ అనేటువంటిది ఇక్కడ యాడ్ చేయండి. వధు ప్లస్ ఊర్జ వధూర్జ, ఇది దీని యొక్క ఫార్ములా. ఈ విధంగా మనము ప్రతిదీ కూడా మనము ఈజీగా మనము అర్థం చేసుకున్నట్టుగా చేయాలండి. అలానే ఇందుట్లో మళ్ళీ సవరణ ఈ యొక్క దీర్ఘ సంధిలో ఒకసారి మరలా ఇది దీనికోసం మనకు అందరు తెలిసినటువంటి తేలిక పదం కనుక గ్రంథాలయ కదండి, గ్రంథాలయ. సో మనం ఏం ఏం చేస్తామండి? గ్రంథ ప్లస్ ఆలయ్ అనేటువంటి సంధి విచ్ఛేదం చేస్తాం. ఆని మనము ఆ ప్లస్ ఆ కింద మనం రాసాం. లేక గ్రంథ ఆకారం కూడా పెట్టవచ్చు. గ్రంథ ఆలయ్, గ్రంథ ప్లస్ ఆలయ్, గ్రంథాలయ్, ఆ విధంగా కూడా మనము యాడ్ చేయొచ్చు. అయితే ఈ యొక్క సంధి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వర్ణాల యొక్క కలయిక వలన ఏమవుతుందండి? సంధి విచ్ఛేదము అవుతుంది. సో ఇక్కడ మనకి ఒక సూత్రం ఏంటంటే సంధి విచ్ఛేదం చేసిన తర్వాత ఈ యొక్క పూర్వపద్దు కానీ ఉత్తర పద్దు కానీ ఈ పదం కానీ ఈ పదం కానీ ఏముండాలంటే అర్థం ఉండాలి. కంపల్సరీ అర్థం, సార్థకత జరూరీ होना चाहिए। अगर फर्स्ट शब्द में, पहला शब्द में सार्थकता नहीं तो संधि नहीं है, या दूसरा शब्द में सार्थकता नहीं तो संधि नहीं है। दोनों का दोनों शब्दों में सार्थकता जरूरी होना चाहिए। दोनों शब्दों में సార్థకత జరూరీ होना चाहिए। గ్రంథ అంటే గ్రంథములు, ప్లస్ ఆలయ అంటే పుస్తకాలు ఉంచు చోటు, ఆలయ అంటే ప్రదేశం లేదా ఆ చోటు అనేటువంటి దీనికి పుస్తకాలు ఉంచే స్థానమునని దీని యొక్క అర్థము. గ్రంథ అంటే పుస్తకాలు. సో దీని యొక్క దీనికి అర్థం ఉంది, దీనికి అర్థం ఉంది కనుక దీని సంధి అంట. ఒకవేళ దీంట్లో వధువు ప్లస్ ఊర్జ, వధూర్జ, ఇందుట్లో కూడా ఊర్జ అంటే శక్తి, వధు శక్తి, ఈ విధంగా దీనికి కూడా మీనింగ్ ఉంది కనుక ఇది సంధి అనబడుతుంది. ఒకవేళ ఈ మొదటి పదానికి రెండో పదానికి ఒకవేళ అర్థమే లేకపోతే సంధే కాదు. ఒక పదానికి అర్థం ఉండి ఇంకొక పదానికి అర్థం లేకపోయినా సంధే కాదు. రెండింటికి కూడా అర్థము మీనింగ్ ఉండాలి, అప్పుడే సంధి అనబడుతుంది. సో మరి మీరందరూ కూడా మరి ఈ యొక్క సంధి విచ్ఛేదంలో ఈరోజు మనము దీర్ఘ సంధి గురించి మనం నేర్చుకున్నాం. అయితే రేపు గుణ సంధి గురించి మీకు వివరంగా నేను చెప్తాను. మరి ఈ రోజంతా కూడా మీరు మరి ఇవన్నీ కూడా జాగ్రత్తగా విన్నారని, ఇక్కడ నేను చెప్పేటటువంటి నో ఈ బోర్డులో మేము రాసినటువంటి ఈ విషయాలన్నీ కూడా మీరు నోట్ చేసుకున్నారని నేను అనుకుంటూ ఉన్నాను. మరియు ఈ యొక్క నోట్ చేసినటువంటి ఈ యొక్క నోట్స్ ద్వారా ఒకవేళ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు దాన్ని ఒకసారి చదివి అందులో ఏమైనా మీకు డౌట్స్ ఉంటే మీరు కామెంట్ రూపంలో మీరు పెట్టినట్లయితే మళ్ళీ ఒకసారి మీకు ఇంకా అర్థవంతంగా మేము చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. సో ఇప్పటి వరకు మరి ఈ యొక్క సంధి ఈ విచ్ఛేదం ఏ విధంగా చేయాలి, వీటి సూత్రాలు ఏంటి, ఆకారం ఉన్నప్పుడు సూత్రాలు నాలుగు ఏ విధంగా వస్తాయి, ఈకారం ఉన్నప్పుడు నాలుగు సూత్రాలు ఏ విధంగా వస్తాయి, ఊ ఉన్నప్పుడు నాలుగు సూత్రాలు ఏ విధంగా వస్తాయనేటువంటి పట్టిక రూపంలో కూడా మీకు ఇచ్చాను. అవన్నీ కూడా మీరు చాలా జాగ్రత్తగా మీరు గమనించండి. దీన్ని బట్టి మనము, ఎందుకంటే మనకు ఒకవేళ ఎస్ఎస్సి ఎగ్జామినేషన్లో అయితే వాడు ఆల్రెడీ సంధి విచ్ఛేదం చేసే ఇస్తాడు, వధువు ప్లస్ ఊర్జ అంటాడు, వధూర్జ. లేకుంటే వాడు ఇంకో ఇంకో మాట దీన్నే ఈ యొక్క పదాన్ని ఏమంటాడంటే వాడు వద్ ప్లస్ ఊర్జ అంటాడు, లేదంటే వధు ప్లస్ ఊర్జ ఊర్జ అంటాడు. ఈ మూడిట్లో ఏది కరెక్ట్ అంటాడు. అప్పుడు మనం ఏంటంటే ఓహో ఇందుట్లో ఊర్జ అనేటువంటిది లేదు, అలాంటి ఊర్జ అనేటువంటిది లేదు కనుక సో ఇది రాంగ్. వధు ఇందుట్లో వద్ వద్ అనేటువంటిది తప్పు, వధు అనేటువంటి కరెక్ట్, ఊర్జ అనేటువంటి కరెక్టు. సో ఇది ఇక్కడ ఊర్జ అనేటువంటి తప్పు ఉంది కనుక ఇది వధువు ప్లస్ ఊర్జ అనేటువంటి కరెక్ట్. దీన్ని మనము టెన్త్ క్లాస్ పిల్లలకి మనము ఈ విధంగా మనము ఈ యొక్క పట్టిక ద్వారా పిల్లలకి చెప్పినట్లయితే వారు ఈజీగా వీటిని ఐడెంటిఫై చేయగలరు. ఎందుకంటే వాళ్ళు సంధి విచ్ఛేదం చేయమనరు, ఈ ఆల్రెడీ వాళ్ళే సంధి వధుర్జ అనేటువంటి పదాన్ని ఇచ్చి కింద వాటి యొక్క ఆన్సర్స్ ఈ విధంగా వాళ్ళు ఇస్తారు. ఈ ఆన్సర్స్ను వాళ్ళు ఐడెంటిఫై చేయాలి. ఇది ఆన్సర్స్ను ఐడెంటిఫై చేయాలంటే ఇటువంటి పట్టిక వాళ్ళకు వచ్చి ఉండాలి. పిల్లలకి ఈ విధంగా ఇటువంటి పట్టిక వచ్చి ఉంటేనే వాళ్ళు చేయగలరు. లేదు అనుకుంటే దీంట్లో వాళ్ళు దీన్ని ఐడెంటిఫై చేయడం చాలా కష్టతరం అవుతుంది. సో మరి ఇవన్నీ కూడా మీరు ఈజీ ఈజీగా మీరు నేర్చుకున్నారని నేను అనుకుంటూ ఉన్నా. తర్వాత నెక్స్ట్ సెషన్లో గుణసంధి, రెండవది అయినటువంటి గుణసంధి గురించి మనం చర్చించుకుందాం. మరి ఇవన్నీ కూడా మీరు చక్కగా మరి అర్థం చేసుకున్నారని ఆశిస్తూ మరి ఇంతటితో నేను ఈ సెషన్ని కంక్లూజన్ చేస్తున్నాను. రేపటి సెషన్లో మళ్ళీ కలుద్దామండి. Thank you అండి. Thank you one and.